హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి త్రీ టైప్స్ రైతాలు చూపించబోతున్నాను. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఏ బిర్యానీలోకైనా ఈ రైతా సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ రైతా వచ్చేసి పుదీనా రైతా. మిక్సీ జార్ తీసుకొని కొంచెం పుదీనా వేసుకొని టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోసి మిక్సీ వేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలి. ఓ బౌల్ తీసుకొని ఒక కప్పు పెరుగు, మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ ఇందులో వేసి ఓసారి కలుపుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చిటికెడు సాల్ట్ వేసుకున్నాను, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది. వేసుకొని ఒకసారి కలుపుకుంటే సరిపోయింది. పుదీనా రైతా రెడీ అయిపోయింది. సెకండ్ రెసిపీ వచ్చేసి ఆనియన్ రైతా. ఒక కప్పు పెరుగు, సన్న కట్ చేసిన ఆనియన్ ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, సన్న కట్ చేసిన టమాటా ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, సన్న కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఆనియన్ రైతా రెడీ అయిపోయిందండి. థర్డ్ రెసిపీ వచ్చేసి క్యారెట్ మసాలా రైతా. ఒక కప్పు పెరుగు, సన్నగా తురిమిన క్యారెట్, వన్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్, వన్ స్పూన్ మిరియాల పౌడర్, వన్ స్పూన్ సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, వన్ స్పూన్ సన్నగా కట్ చేసిన కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఓసారి కలుపుకుంటే క్యారెట్ మసాలా రైతా కూడా రెడీ అయిపోయిందండి. మూడు రైతాలు సూపర్గా వచ్చాయి. ఇవి ఏ బిర్యానీలోనికైనా సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్య నేచర్ని.